హాయ్ ఫ్రెండ్స్, ఈ కాకరకాయ ఫ్రై అనేది రొట్టెలకు అదేవిధంగా అన్నానికి పూరీలకు అయితే చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, మేము ఆల్రెడీ ఇంతకుముందే మేము నూనెలో అయితే వేసేసుకున్నాం అనమాట. అయితే సెకండ్ టైం ఏం చేయాలంటే మనము మామూలుగా కడాయిలో ఇట్లా సపరేట్ వేయాలన్నమాట. అందులో నూనె కూడా ఏమి వేయొద్దు. స్టార్టింగ్లోనే మనము కాల్చుకోవడానికి నూనె వేయాలన్నమాట. తర్వాత కొద్దిగా అంత ఉప్పు, అదేవిధంగా అల్లం ఎల్లిగడ్డ, పసుపు, అదేవిధంగా కారం అయితే వేయాలన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆల్రెడీ పప్పుచారు అయితే అయ్యింది. రొట్టె దీనికి రొట్టె, పూరీలు, అదేవిధంగా అన్నము అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పప్పుచారులకు అయితే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. పసుపు, అల్లం ఎల్లిగడ్డ, కారము ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంకా అదేవిధంగా ఎర్రకారం వేసుకోవాలి. ఎర్రకారం వేసుకుంటేనే చాలా బాగుంటుంది. కొంతమంది పచ్చికారం కూడా ఇంక వేసుకుంటారు, అది మీ ఇష్టము. చూడొచ్చు, ఈ విధంగా వేసుకోవాలి. కాకపోతే కాకరకాయ అనేది చాలామంది అయితే ఇష్టపడరు. మెయిన్గా ఏంటంటే ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది, ఇది గుర్తుంచుకోండి. కూర చేస్తే చాలామంది అయితే ఇష్టపడరు అన్నమాట. కాకపోతే ఫ్రై చేశారనుకోండి రొట్టెలకు, పూరీలకు, అన్నానికి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది తొందరలో ఇంకొకటి విషయం ఏంటంటే కాకరకాయ ఫ్రై అనేది తొందరగా అయిపోతుంది. ఐదు నిమిషాలలో అయిపోతుంది అనమాట. ఐదారు నిమిషాలలో అయిపోతుంది అనమాట. మొత్తానికి అయితే అయిపోయింది, కాకరకాయ ఫ్రై అయితే అయిపోయింది. Thank you thank you for watching this video.